Akshaya Tritiya వైభవం. Akshaya tritiya వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ తిథి. దానికి సంబంధించి ఒక ఆఖ్యానం చెప్తారు. కర్ణుడు కురుక్షేత్రంలో పడిపోయిన తరువాత స్వర్గలోకానికి తీసుకెళ్లారు. బ్రహ్మాండమైనటువంటి బంగారు భవంతులు, వజ్రాలు, వైడూర్యాలు అన్నీ ఉన్నాయి. కానీ అతనికి దాహం వేస్తే తాగడానికి నీళ్లు లేవు. నాకు నీళ్లు లేకుండా ఇవన్నీ ఉండి ఉపయోగం ఏమిటి, నీళ్ళు ఇవ్వండి అని అడిగారు. నువ్వు నీళ్లు దానం చేసింది లేదు, నువ్వు ఎవరిని ఉద్దేశించి ఎప్పుడూ నీళ్ళు ఇవ్వలేదు, నీకు నీరు ఇవ్వటం కుదరదు అన్నారు. ఒక్క నీటిని ఇచ్చినట్లయితే ప్రాణాలు డసిపోకుండా జీవుడు సూక్ష్మ శరీరంలో ఉండగా నిలబెట్టుకోవడానికి అవకాశం కలుగుతుంది అని. అందుకని కర్ణుడు మహాదానం చేసినవాడు కాబట్టి ఆయన్ని ప్రత్యేకంగా ఒకరోజు అనుమతించారు దేవతలు. నువ్వు ఒకరోజు పాటు భూమి మీదకి వెళ్ళి మళ్ళీ ఎవరి ద్వారానైనా నీ జీవుడి ఖాతాలో నీటి దానం చేయించుకో అని అనుమతించారు. Akshaya tritiya నాడు భూమి మీదకొచ్చారు అంటారు కర్ణుడు. వైశాఖ మాసం శుక్లపక్ష తదియ నాడు ఉదక భాండం దానం చేసి వెళ్ళిపోయారు. అలా చేసి వెళ్ళిపోయారు కాబట్టి అతని జీవుడికి ఎప్పుడూ కూడా నీటి కొరత లేకుండా నీరు లభించింది.